Hello viewers, welcome to our YouTube channel. ఈరోజు సొరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సొరకాయనంతటిని చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ తీసేసుకొని దానిలో వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా దొడ్డుప్పు కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దానిలో కొద్దిగా నూనె పోసి, కొద్దిగా జీలకర్ర వేసి, కొద్దిగా ఆవాలు కూడా వేసేసుకొని దానిలోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు వేచి ఉంచి చిటికెడు పసుపు జత చేసేసుకొని ఒక్కసారి మొత్తానికి కలగలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కుక్కర్లో వేసేసుకొని ఒక్కసారి మొత్తాన్ని కలగలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే పట్టేసి పెట్టుకున్నామో దాన్నంతటిని దీనిలో వేసేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా దీనికి సంబంధించిన పోషక విలువలు ఏంటో తెలుసుకుందాం. ఈ సొరకాయలో విటమిన్ బి, సి, కే ఉంటాయి. సో ఇది డైటరీ సంబంధించి కానీ లేకపోతే కాన్స్టిపేషన్కి సంబంధించి కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ బాటిల్ గార్డ్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. దీనిలో కొద్దిగా నువ్వుల పొడి వేసేసుకొని ఒక్కసారి కలగలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని మరొక్కసారి కలిపేసుకొని దానిలోనే కొద్దిగా పాలు వేసేసుకోవాలి. మీగడతో ఉన్న పాలు వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ కర్రీలో దాని ఫ్లేవర్నెస్, దాని టెక్స్చర్ కూడా చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీ. మొత్తం అంతా కొంచెం దగ్గర అయ్యే వరకు స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఈ కర్రీ అనేది చపాతీలకు కానీ జొన్న రొట్టెలకు కానీ చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Yummy and tasty sorakaya curry. Do like and share.